హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నిన్న సండే కదా, మా హస్బెండ్కి కూడా ఫ్రీ టైం, చాలా రోజుల తర్వాత ఫ్రీ టైం దొరికింది అన్నట్టు బయటికి వెళ్ళాము. అలా విశాల్ మార్ట్ వరకు వెళ్ళేసి వద్దాము. అలాగే గోల్ మార్కెట్ అని ఉంటుంది, కూరగాయలు కూడా తీసుకోవచ్చు అందులో అన్నట్టు వెళ్ళాము. కానీ ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు విశాల్ మార్ట్కి. ఎందుకు అంటే మధ్యలోనే ఒక ఎగ్జిబిషన్ పడిందండి. ఆ ఎగ్జిబిషన్ చూసి ఇంకా పిల్లలు వెళ్దాం అనేసరికి అందులోకి వెళ్ళాం మేము. అంటే ఇక్కడ ప్లే జోన్స్ అలాంటివి కనిపించవు, తక్కువ ఉంటాయేమో కానీ మాకైతే తెలీదు. ఇంకా ఎగ్జిబిషన్ కనిపించేసరికి పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళాం. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు కదా. ఇంకా విశాల్ మార్ట్ ఏముంది, నెక్స్ట్ సండే అయినా వెళ్ళొచ్చు అన్నట్టు ఇంకా అలా వెళ్ళాము ఎగ్జిబిషన్కి అయితే. ఇంక ఇక్కడే బయట అయితే ఎగ్జిబిషన్ బయటే బెలూన్స్ అవి పెట్టి పిల్లలకి అట్రాక్టింగ్గా బాగున్నాయి. మా వాడైతే అవి కావాలని ఏడుపు బయటే. ఇంకా లోపల చాలా ఉన్నాయి అంటే ఇంకా విన్నాడు. ఇంకా లోపలికి తీసుకొని వెళ్ళాము. ఇంకా లోపల స్టాల్స్ అయితే అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నారు. మేము వెళ్ళింది కొంచెం ఎర్లీగానే వెళ్ళాము, మేము 11:30కే వెళ్ళాము. ఇంకా మావాడు వచ్చి రాగానే దానిపైన నించున్నాడు, నేను ఇది తిరుగుతా అన్నట్టు. కానీ అదైతే అక్కడ ఎవరు లేరు, అది రన్ చేసే వాళ్ళు ఎవరు లేక ఇంకా అలా దిగిపోయాడు. ఇంక ఇక్కడ జాయింట్ వీల్ కూడా ఉంది. జాయింట్ వీల్ చూసినప్పుడే నాకైతే ఎక్కాలని ఫిక్స్ అయిపోయినా నేను ఒకసారిగా. చాలా ఇయర్స్ అయింది జాయింట్ వీల్ ఎక్కక, అందుకే ఇంక ఇక్కడ ఏమేమి ఉన్నాయని స్లోగా చూస్తున్నాం అలాగా. ఇంక ఇక్కడ వాటర్ బాల్స్, ఇంకా హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి టాయ్స్ అవి కూడా ఉన్నాయి ఆడుకునేటివి. ఏంటేంటో కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ చూసాను నేను ఇక్కడైతే. ఈ డ్రీమ్ క్యాచర్స్ కూడా బాగున్నాయి కానీ అవైతే నేను ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడ రెండు బర్డ్స్ వచ్చి అవి ఉన్నాయి, అవి 2 తీసుకున్నాను నేనైతే. ఇంక ఇక్కడ టాటాయిస్, ఇంక ఇవేంటో ఇంటికి దిష్టికి కట్టుకునేటివంట ఈ రెండు. అవి 150 ఏమో చెప్పినట్టున్నాడు కానీ నాకైతే ఏం నచ్చలేవు. నేను అవి ఎప్పుడు చూడలేదు, ఎందుకులే కొత్త కొత్త మళ్ళీ ట్రై చేయడం అన్నట్టు ఇంకేం తీసుకోలేదు నేను. ఇంకా పిల్లలే అవి ఇవి చూస్తున్నారు. అతను పిల్లలకైతే ఏమేమో చూపిస్తున్నాడు. ఇవేంటో వాటర్లో వేస్తే పెద్దగా అవుతుందంట, అది డెకరేటివ్ పీసెస్ అన్నాడు. నాకైతే ఏం అర్థం అవ్వలేదు. ఇంకా ఏమేమి ఉన్నాయా అని చూస్తున్నాను నేను అలాగా. ఇంకా బటర్ఫ్లైస్, అదే వాల్కి స్టిక్ చేసే బటర్ఫ్లైస్ అవి ఉన్నాయి. ఇక్కడైతే అతను అది కార్పెట్ క్లీనర్ అంట, అది చూపించాడు కానీ నాకు అదేం నచ్చలేదు. అది 100 రూపీస్ అంట, అదేమంత వర్క్ చేయలేదు. ఇదైతే నచ్చింది నాకు, అంటే గిన్నెలు తోముకునేది అది బ్రష్ లాంటిది, అది కాదు కానీ ఇప్పుడు చూపించేది అతను అది నచ్చింది నాకు, అది తీసుకున్నాను నేను. కాస్ట్ వైజ్ కొంచెం ఎక్కువే అనిపించింది 100 రూపీస్ అంటే. అంటే డస్టర్ లాగే ఉంది కానీ నీట్గా క్లీన్ అవుతుంది. నేను తెచ్చాను కదా, చూశాను నేను ఒకసారి ఇంటికి వచ్చాక కూడా, బాగుంది అది, కొంచెం యూస్ఫుల్ అనిపించింది. ఇంక ఇక్కడ వుడెన్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ ఐటమ్స్ అయితే వుడెన్ హాట్ బాక్సెస్, ఇవైతే హాట్ బాక్సెస్ అండి, చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి. కానీ కాస్ట్ కొంచెం ఎక్కువే అనిపించాయి. ఇంక ఇప్పుడైనా నాకు అవసరం లేదు అవి, నా దగ్గర స్టీల్ ఉన్నాయి అన్నట్టు తీసుకోలేదు.
ఇంకా మన సైడ్ కూడా దొరుకుతాయేమో, ఇంక ఇక్కడ నుంచి ఎందుకు మోసుకోవడం అన్నట్టు తీసుకోలేదు ఇంకా అందుకని. అది ధూప్ స్టిక్ చిన్నది ఉంటే తీసుకుందాం అనుకున్నాను కానీ చిన్నది లేదన్నాడు అతను. ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు. అక్కడ కూడా ఒకటి అదొక బేలన్ తీసుకున్నాను నేను అతని దగ్గర. 100 రూపీస్ అంట. మరి రీజనబుల్లో కాదో, మన సైడ్ కూడా అలాగే ఉంటుందేమో, నాకైతే తెలీదు. అవేవి కాస్ట్ అయితే తెలియదండి నాకు. ఇంక ఇక్కడ పిల్లలు దీనిపై ఎక్కారు. ఫస్టే వచ్చి ఎక్కాడు కదా, అది మళ్ళీ ఇంకా అతన్ని ఎక్కడో ఉంటే అతన్ని పిలుచుకొచ్చి మరీ ఎక్కారు దీనిపైకి అయితే. ఇంకా అలా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నేను జాయింట్ వీల్ కూడా ఎక్కాను. చాలా ఇయర్స్ తర్వాత జాయింట్ వీల్ ఎక్కాను. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఇదే ఫస్ట్ టైం ఎక్కడం. ఇంకా నాకైతే ఏం భయం అనిపించలేదు ఫస్ట్లో, కానీ ఒక్కసారిగా స్పీడ్గా చేసినప్పుడైతే చాలా భయం అయింది. ఆ తర్వాత ఇంకా నార్మల్ మళ్ళీ. ఇంకా చాలా రోజుల ఎక్స్పీరియన్స్ కదా, బాగా నచ్చింది నాకైతే. ఏంటో ఇలా ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఒక్కసారిగా మనం అయిపోతాం కదా, నాకు కూడా అదే ఫీలింగ్. బాగా ఎంజాయ్ చేశాను నేను మా పిల్లలతో. ఇంకా నేను ఒక్కదాన్ని ఉన్నానని అతను జాయింట్ వీల్ అతనే ఎక్కాడు. ఎందుకంటే మరి మేబీ స్పీడ్ అయినప్పుడు కొందరికి వామిటింగ్ సెన్సేషన్ అలా ఉంటుంది, మేబీ కింద పడతాను అనుకున్నాడో ఏంటో కానీ అతను ఒక రౌండ్కి అయితే ఎక్కాడు. అతను నన్ను చూసి మీరు సౌతా అని అడుగుతున్నాడు. మన కలర్ని చూసి ఎవరైనా గుర్తుపడతారులేండి, ఇక్కడ సౌతా అని అడిగేస్తారు. మ్యాక్సిమం అయితే తమిళ అని అడుగుతారు, కానీ కాదు తెలుగు అంటే అంటారు. తమిళ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మా దగ్గర అయితే. మోస్ట్లీ నన్ను చూసి అయితే తమిళే అనుకుంటారు, నా కలర్ని చూసి. నవ్వు వస్తుంది వాళ్ళు అట్లా అడిగినప్పుడు. ఫస్ట్లో ఎందుకు అడుగుతున్నారా అని వింతగా అనిపించేది. తర్వాత తమిళ వాళ్ళు కూడా మనలాగే ఉంటారు కదా అన్నట్టు ఇంకా కామన్ అయిపోయింది ఇప్పుడైతే. ఇంకా అలా జాయింట్ వీల్ అయిపోయాక ఇంకా వేరే గేమ్స్ దగ్గరికి వెళ్ళాము. ఈ బాల్ గేమ్ అయితే ఆడాము. 6 బాల్స్ ఇచ్చాడు వాడు, నెంబర్స్ అక్కడ ఉన్న నెంబరే పడాలి అన్నాడు. నేను మా హస్బెండ్ ఇద్దరు ట్రై చేసాము కానీ ఇద్దరికి పడలేదు. ఇంక ఈ గన్ షూటర్ కూడా ఉంది కానీ ఇదైతే ఏం ట్రై చేయలేదు మేము. ఇంక ఇక్కడ ఏదో నెయిల్ పాలిష్లు అవన్నీ ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఇక్కడ ఏం తీసుకోలేదు నేనైతే, ఏమైతే కొనలేదు ఇలాంటివి. ఇంక ఇక్కడ స్వెటర్స్ కూడా ఉన్నాయి. ఇంకా వింటర్ కూడా అయిపోయింది కదా, ఇంకా స్వెటర్స్ ఎందుకు అన్నట్టు ఇవైతే కొనలేదు. ఇవైతే నాకు బాగా నచ్చాయి. బ్యాంబూ క్రాకరీ అంట ఇవి. కింద వేసినా పగలట్లేవు. అతను డెమో కూడా ఇచ్చాడు, మా హస్బెండ్ కూడా ఒకసారి వేసి చూశాడు, పగలలేదు. కాకపోతే ఇతను పర్ పీస్ ఇంత ఐటమ్ అన్నట్టు ఇవ్వలేదు, అన్ని కేజెస్ లెక్కన. అంటే ఒక కేజీ తీసుకుంటే 699 అట. అంత పెట్టి తీసుకుంటామా, ఇంకా మనకు అన్ని యూజ్ లేదులే అన్నట్టు ఎందుకో నాకు మరి ఎక్కువ అనిపించిందో ఏమో నాకు ఆ టైంలో కాస్ట్, కానీ తీసుకోలేదు. ఇంకా అక్కడ నుంచి ఇక్కడ ear rings section. Ear rings అయితే నేను ఇవి అంటే పిచ్చి ఇయర్ రింగ్స్ పెట్టుకోను, అందుకే ఇంకా అక్కడ నుంచి వచ్చేసాను. ఇంక ఇది అచార్ అంట, అదే పచ్చళ్ళ సెక్షన్. ఆ తర్వాత కొంచెం బేల్పూరి తిన్నాము, కడుపులో ఏమైనా వేసుకుంటే కొంచెం ఎనర్జీ వస్తుందని.
ఇంకా ఆ తర్వాత పిల్లలతో కలిసి ఇది ఎక్కాను నేను, డ్రాగన్ది. ఇదైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. నేను కూడా కూర్చున్నాను వాళ్ళతో. ఇది కూడా పర్ పర్సన్ 70 రూపీస్. మా ఆవిడకైతే టికెట్ తీసుకోలేదు, కానీ నాకు మా పాపకి ఇద్దరు టికెట్ తీసుకున్నారు. ఇంకా మా హస్బెండ్ని ఎక్కమంటే ఎక్కలేదు, తనైతే ఏమీ ట్రై చేయలేదు. కానీ ఇలాంటి నేనైతే ఈరోజు చిన్నపిల్లని అయిపోయాను బాగా మా పిల్లలతో కలిసి. ఏంటో చిన్నప్పటి రోజులే గుర్తొచ్చాయి నాకైతే ఈరోజు. చాలా రోజుల తర్వాత బాగా ఎంజాయ్ చేశాము. ఓకే అండి, వీడియోని ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి.